हटाओ, दुनिया बचाओ, प्लास्टिक हटाओ, दुनिया बचाओ। Say no to plastic, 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 say no to plastic. Plastic మానేద్దాం.
दुनिया बचाओ,
दुनिया बचाओ, प्लास्टिक हटाओ, दुनिया बचाओ। Say no to plastic. Plastic हटाओ, प्लास्टिक हटाओ, दुनिया बचाओ, प्लास्टिक हटाओ, दुनिया बचाओ।
Keep it clean.
Keep it clean. Keep it clean. हटाओ, Keep it clean. Keep it clean. Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం.
Plastic హటాओ,
ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం. ప్లాస్టిక్ హటాओ.
Plastic. Say no to plastic. Say no to plastic. Say no to plastic.
No plastic, no plastic,
No plastic, no plastic, no plastic. Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం.
ప్లాస్టిక్ ఆపేద్దాం. ప్లాస్టిక్ ఆపేద్దాం. భూమి ప్లాస్టిక్ ఆపేద్దాం.
Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, మన భూమి, మన భూమి, మన భూమిని
Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం,
భూమిని కాపాడదాం, భూమిని కాపాడదాం. మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత.
ప్లాస్టిక్ ఆపేద్దాం, మన భూమి, మన భూమి, మన భూమి, మన భూమి, మన భూమి,
భూమిని కాపాడదాం. మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత. Say no to plastic. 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 మన భూమి, మన భూమి. Keep it clean. No to plastic. Plastic వద్దు,
భూమి ముద్దు.
మన భూమి, మన బాధ్యత,
మన బాధ్యత,
మన భూమి, మన బాధ్యత.
Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం. Say no to plastic. Say no to plastic. Plastic ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం. Say no to plastic. మన భూమి, మన భూమి, ప్లాస్టిక్ ఆపేద్దాం, ఆపేద్దాం. మన భూమి, మన భూమి. Keep it clean, keep it clean. Say no to plastic.
పర్యావరణాన్ని కాపాడుకోవడం పర్యావరణాన్ని కాపాడుకోవడం పర్యావరణాన్ని కాపాడుకోవడం మన భూమి, మన భూమి, మన భూమి, పర్యావరణాన్ని కాపాడుకోవడం Say no to plastic.
మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత. Very good.
Plastic వద్దు, భూమి ముద్దు.
భూమి ముద్దు, భూమి ముద్దు, భూమి ముద్దు, భూమి ముద్దు, భూమి ముద్దు, భూమి ముద్దు, భూమి ముద్దు.
భూమి ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున సమాజానికి, గుంటూరు ప్రజలకి ప్లాస్టిక్ వినియోగం మీద అవగాహన పెంచడానికి, మరి ముఖ్యంగా సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ వల్ల ఒక ప్లాస్టిక్ భూమిలో కరగడానికి రెండు వందల సంవత్సరాలు పడుతుందండి. ఆ విషయాన్ని మనందరికీ జ్ఞాపకం చేసుకుని మనం ఎంతో పవిత్రంగా తల్లిగా భావించుకున్న పుడమ తల్లికి మన బాధ్యతగా మనం ఏం చేస్తున్నాం అనే విషయాన్ని మనం ఆలోచించుకుని ఈ సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ ని పూర్తిగా మనం మానేసి కేవలం జూటు, కాటన్, పేపర్ ద్వారా తయారైన ప్రొడక్ట్స్ మాత్రమే వాడాలనే అవగాహన ప్రజలందరూ కల్పించాలని మా బాధ్యతగా బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున బాబ్ గ్రీన్ ఎర్త్ డిపాజిట్ అనే పథకం కూడా మేము ప్రారంభించాం. దీంట్లో ఈ ఈ డిపాజిట్ ద్వారా వచ్చే ఫండ్ అంతా కూడా కేవలం పర్యావరణానికి మేలు చేసే పరిశ్రమలకి ఫైనాన్స్ చేయడానికి మాత్రమే మేము వాడటం జరుగుతుందండి. ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలతో సమాజానికి, ప్రపంచానికి, మన పుడమి తల్లికి మేలు చేయాలనే గొప్ప యోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ప్రజలందరూ సహకారం లభిస్తున్నందుకే చాలా ఆనందంగా ఉంది. గుంటూరు ప్రజలు ఎంతో చైతన్యవంతులు. మరి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా తమంతట తామే వ్యక్తిగత బాధ్యతగా తీసుకుని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మానేయాలని, మరి పర్యావరణానికి హితం చేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ
వెంకటరావు గారు రండి సార్.
కెనరా బ్యాంక్ ఉంది, దాని తర్వాత వచ్చిందా ఇండియన్ బ్యాంక్, కెనరా బ్యాంక్.
రవిరావు రా.
Plastic ఆపేద్దాం. Say no to plastic. Plastic హటావో, plastic హటావో. భూమి మన బాధ్యత. Keep it clean, keep it clean. Plastic
అనిపిస్తున్నా చెప్తా, బయట బయట బయట.
plastic ఆపేద్దాం, భూమిని కాపాడదాం. ప్లాస్టిక్ ఆపేద్దాం, ప్లాస్టిక్ ఆపేద్దాం, భూమిని కాపాడదాం.
మన భూమి మన బాధ్యత, మన భూమి మన బాధ్యత.
జోష్ జోష్ లేదు, జోష్ లేదు.
మన భూమి మన బాధ్యత, మన భూమి మన బాధ్యత.
ప్రకృతిని కాపాడుకోవటం పరిశుభ్రత, పరిశుభ్రత.
అందరికీ నమస్కారం అండి. మరి జూన్ ఐదవ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా తన ప్రజలకి భూ విలువను గుర్తు చేయడానికి, భూమిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను జ్ఞాపకం చేయడానికి మరి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా ప్రతి దేశం జరుపుకునే రోజు. దాంట్లో మా బాధ్యతగా బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున ఈరోజు గుంటూరు ప్రజలకి అవగాహన కల్పించడానికి మరి ఈ అవగాహన మా ర్యాలీని మేము నిర్వహించడం జరుగుతుంది, వాకథాన్ నిర్వహించడం జరుగుతుంది. మా స్థానిక బ్రాంచ్ మేనేజర్లు, వారి సిబ్బంది అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా భూమి అనేది మనం ఎంతో ఆప్యాయంగా తల్లి, పొడమి తల్లి అని పిలుచుకుంటాం. సో ఆ తల్లికి మనం ఏం చేస్తున్నాం ఒకసారి మనం ప్రశ్నించుకుంటే, ఈ ప్లాస్టిక్ ని విచ్చలవిడిగా వాడటం ద్వారా మనం ఎంతో అంతులేని నష్టాన్ని భూమికి కల్పిస్తా ఉన్నాం. ఒక ప్లాస్టిక్, ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం వాడి పారేసిన తర్వాత అది రెండు వందల సంవత్సరాలు పడుతుందండి ఆ ప్లాస్టిక్ కరగడానికి, భూమిలో కలవడానికి. దాన్ని బట్టి మీరు ఆలోచించిన ప్రతి చిన్న ప్లాస్టిక్ వస్తువు కూడా ఎంత నష్టాన్ని కలుగజేస్తుంది అనేది. అందుకని సామాజిక బాధ్యతగా మనం ప్లాస్టిక్ ను దూరం పెట్టి సాధ్యమైనంత వరకు కాగితంతో చేసే బ్యాగులు కానీ, లేదా జూట్ బ్యాగులు కానీ, కాటన్ బ్యాగులు కానీ వీటిని వాడుకుని పర్యావరణం కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకని అవగాహన కల్పించడానికి ఈ వాకథాన్ నిర్వహిస్తున్నాం. ఆ ప్రజల్లో మనందరిలో, ముఖ్యంగా మనందరిలో ఆ భావన రావాలి, ఆలోచన రావాలి. మనం తల్లిగా భావించుకునే పుడమి తల్లి కోసం, భూమి కోసం మనం ఏం చేస్తున్నాం? సో ఖచ్చితంగా దానికోసం మన వంతు బాధ్యతగా మన కుటుంబాల్లో, మా మన ఆఫీసుల్లో సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని మనం అవాయిడ్ చేసి సాధ్యమైనంత వరకు వేరే పర్యావరణానికి హితమైనటువంటి పదార్థాలు వాడడం ద్వారా మనం ఈ భూమి తల్లికి ఎంతో మేలు చేయొచ్చు. అదేవిధంగా ఇంకా మనం ఆలోచించినట్లయితే ఈ భూమి మీద వాతావరణ మార్పులు చాలా భయంకరంగా సంభవిస్తున్నాయి. మీరు గమనించుంటారు, భూమి మీద వాతావరణం వేడి పెరిగిపోయింది, తాపం పెరిగింది, అలాగే వర్షాలు పడితే భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. ఇవంతా ఏంటంటే పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం వల్ల కలుగుతుంది. ఇది ఎందుకు దెబ్బతింటుంది పర్యావరణ సమతుల్యత అంటే కేవలం మనం చేస్తున్నటువంటి ఈ బాధ్యత రాహిత్యమైన కార్యకలాపాల వల్ల, విచ్చలవిడి ప్లాస్టిక్ వినియోగం వల్ల మాత్రమే అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకనే మన బాధ్యతగా ఈ రోజు నుంచి మనం ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, సాధ్యమైనంత వరకు మానేద్దాం. ఎందుకంటే కొన్ని కొన్ని మహానగరాల్లో, బొంబాయి లాంటి మహానగరంలో సైతం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. అక్కడ ప్రజలందరూ ఎంతో బాధ్యతగా వాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా అటువంటి ఖచ్చితత్వాన్ని మనం కూడా సా సాధించుకుని మన గుంటూరు పట్టణాన్ని కూడా ఎంతో అందంగా, ఎంతో గ్రీనరీతో మనం దీన్ని రూపుదిద్దుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మొక్కలు నాటుకుని మన భూమికి ఊపిరితిత్తు లాంటి పర్యావరణాన్ని, ఆ గ్రీనరీని మనం బా మనం అందించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అందుకనే ఈ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మేము ప్లాస్టిక్ వ్యతిరేకంగా ఈ వాకథాన్ జరుపుతా ఉన్నాం. అదే దీని తర్వాత ఇంకా మొక్కలు నాటే కార్యక్రమం, ఇంకా ప్రజలందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం, స్కూల్ పిల్లలకి క్విజ్ పోటీలు, ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రజలు అవగాహన కల్పించడానికి, ముఖ్యంగా కాబోయే జనరేషన్ కూడా అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాలన్నీ జరుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని బ్యాంక్ ఆఫ్ బరోడా తన బాధ్యతగా నిర్వహిస్తూ ఉంది. అంతేకాకుండా బ్యాంక్ ఆఫ్ బరోడా గత రెండు సంవత్సరాల నుంచి బాబ్ ఎర్త్ అనే గ్రీన్ డిపాజిట్స్ కూడా మేము ప్రవేశపెట్టడం జరిగింది. ఈ గ్రీన్ ఎర్త్ డిపాజిట్ లో మేము వసూలు చేసిన డిపాజిట్లన్నీ కూడా ఖచ్చితంగా పర్యావరణానికి మేలు చేసే ఇండస్ట్రీస్ కి, సే ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ ప్యానెల్స్ కి, రెన్యూవబుల్ ఎనర్జీకి, ఇటువంటి యూనిట్లకు మాత్రం ఫైనాన్స్ చేయడానికి ప్రత్యేకంగా మేము గ్రీన్ ఎర్త్ డిపాజిట్ కూడా మేము వసూలు చేస్తా ఉన్నాం. దానివల్ల మా బాధ్యతగా సమాజానికి లేదా ఈ భూమికి మా బాధ్యతగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో బ్యాంక్ ఆఫ్ బరోడా చేపడుతుంది. దీనికి మీ అందరి సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీ బాధ్యతగా, మీ కుటుంబాల బాధ్యతగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఈ రోజే మనం నిషేధించుకుని, వ్యక్తిగతంగా మనల్ని మనం నిషే మనమే నిషేధించుకుని ఈ ఈ భూమికి పర్యావరణానికి మేలు చేయడానికి అందరూ మనం బాధ్యతగా చేయి చేయి పట్టి కల నిలబడదామని మరొకసారి మీ అందరికీ వినవి చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.